ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిన బీజేపీ ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. నీ బతికెంత నువ్వెంత రేవంత్ రెడ్డి అంటూ ఈటల రాజేందర్ ఫైర్ అయ్యారు. వరంగల్ హరిత హోటల్లో జరిగిన ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సమావేశంలో ఈటల రాజేందర్ ఈ వ్యాఖ్యలు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ, అమిత్ షా స్వయాన ఆర్ఆర్ ట్యాక్స్ గురించి చెప్పారంటే ఏ జరుగుతుందో అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పటివరకు ఏముంటుందో తెలియదు, అంతా సర్దుకొని పెట్టుకున్నారు. హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్కు SFT అనగా 75,000 రూపాయలు వాళ్ళ ఫీజు కట్టకపోతే పర్మిషన్ ఇస్తలేరని ఆగ్రహించారు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఇల్లీగల్ డబ్బులు వసూలు చేసిన ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలిచిందని ఫైర్ అయ్యారు. అతి తక్కువ కాలంలో ప్రజలచే చీకొట్టుకున్న ఏకైక సీఎంగా రేవంత్ రెడ్డి నిలిచిపోయారని, మళ్ళీ పంటలు ఎండిపోయాయి, మోటార్లు కాలిపోయాయని ఆగ్రహించారు ఈటల. మళ్ళీ ఇవాళ మామూలు వసూలు వచ్చాయి. ఆఫ్టాల్ నీ బతికెంత నువ్వెంత రేవంత్ రెడ్డి, ప్రజలు ఆశీర్వదించండి, భిక్ష పెడితే నీకో పదవి వచ్చిందని మండిపడ్డారు ఈటల రాజేందర్. దీనిపైన మరి CM రేవంత్ రెడ్డి ఏ రకంగా స్పందిస్తారనేది చూడాలి అంటున్నారు రాజకీయ నిపుణులు.